ఈరోజు ఈ వీడియోలో నేను కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ తయారీ విధానం చూపిస్తానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే చాలా ఈజీగా దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ఇలా నేను చెప్పినట్టు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంకా ప్రాసెస్ చూసేద్దాం. అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి. ఇక్కడ నేను కాలీఫ్లవర్ని టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. దాన్ని వీడియోలో చూపించినట్టు మీడియం ముక్కలుగా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం పొయ్యి మీద ఒక బౌల్ పెట్టి దానిలో కొన్ని వాటర్ యాడ్ చేసి అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఇంకా వాటర్ అనేది ఇలా మరుగుతున్నప్పుడు ఈ కాలీఫ్లవర్ని ముక్కలు ఇందులో యాడ్ చేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనం వేసిన ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ ఒక టూ టు త్రీ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఇంకా త్రీ మినిట్స్ తర్వాత దీనిని ఇలా ఒక చిల్లుల గిన్నెలోకి తీసేసుకోవాలి మొత్తం ఇదంతా. ఇంకా ఇలా తీసుకున్నాక కొంచెం చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సింగ్ బౌల్లోకి కాలీఫ్లవర్ ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, అలానే రుచికి సరిపడినంత కారం, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవి మొత్తం కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి. ఇంకా ఇది మొత్తం ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్ల మైదా పిండిని, అలానే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని తీసుకొని ఇది కూడా మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ని తీసుకొని మనం ఇందులో యాడ్ చేసుకుంటా కలుపుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదు. కావాలనుకుంటే ఇందులో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి, నేను ఇక్కడ ఏమి యాడ్ చేయట్లేదు. ఇంక ఇది మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ని వేయడం మర్చిపోయాను, అందుకే రుచికి సరిపడిన సాల్ట్ని కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇంక ఇది మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత పొయ్యి మీద ఒక కళాయిని పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో మనం మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అప్పుడు లోపల వరకు వెళ్ళి చక్కగా వేగుతాయి, మాడిపోకుండా ఉంటాయి. నేను నా వీడియోస్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇంకా ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకున్నాక ఇవి చక్కగా కలుపుకుంటా వేగించుకోవాలి. ఇంకా ఈ ముక్కలన్నీ ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అన్నీ పెట్టేసుకున్నాక రిమైనింగ్ని కూడా చక్కగా ఇలా వేసి వేగించేసుకోవాలి. ఇంకా మొత్తం ఇవన్నీ వేగించడం కంప్లీట్ అయిపోయింది. తర్వాత కళాయిలో ఉన్న ఆయిల్ మొత్తం తీసేసి ఒక three to four tablespoon వరకు ఆయిల్ ఇందులో వేసుకోవాలి. దాని తర్వాత మూడు పచ్చిమిర్చిని ఇలా బారుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలానే ఒక ఆనియన్స్ని కూడా ఇలా బారుగా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి.
వీటిని చక్కగా కలుపుకొని వేగించుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని చక్కగా కలుపుకొని వేగించుకోవాలి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం వేగనివ్వాలి. ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇంక ఇది కొంచెం కలుపుకున్నాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇంక ఇది వేగిన తర్వాత దీనిలో ఒక క్యారెట్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇంకా దీన్ని కూడా కొంచెం వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని చక్కగా వేగించుకోవాలి. నేను కాలీఫ్లవర్ని టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నా కదా, రైస్ని కూడా టూ ఫిఫ్టీ గ్రామ్సే తీసుకున్నాను. తీసుకుని ఇలా వండి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈ కాలీఫ్లవర్ అనేది చక్కగా వేగింది. ఇప్పుడు ఇందులో ఈ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు అవసరమైతే బాస్మతి రైస్ని కూడా యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడ నార్మల్ రైస్నే తీసుకున్నాను. ఇంక ఇది మొత్తం వేసుకొని చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ రైస్ మొత్తం ఆ ముక్కలకు మొత్తం పట్టాలి. ఇంకా ఈ విధంగా రైస్ మొత్తాన్ని కలుపుకున్నాక ఇందులో రుచికి సరిపడినంత కారాన్ని, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. ఇంకా దీన్ని చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ చక్కగా వేగించుకోవాలి. ఇంకా ఈ విధంగా వేగిన తర్వాత దీనిలో
ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. అంతేనండి, tasty tasty gobi fried rice recipe ready. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.